ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో, ఎంత ఆశ్చర్యంగా ఉంటుందో. ఆ బిడ్డను చూస్తుంటే అన్ని రకాలంటే తల్లిగా కనబడుతుంటుంది, తండ్రిగా కనబడుతుంటుంది. అంటే దేవుడు సృష్టిని నీ ద్వారా కొనసాగిస్తున్నాడు, కొనసాగిస్తున్నాడు. బంధం, భార్య యొక్క బంధం, భర్త యొక్క బంధం, పిల్లల యొక్క బంధం, ఆశ్చర్యకరమైన బంధం. ఇలాంటి బంధంలో దేవుడు ఏమన్నాడు తెలుసా? నువ్వు స్త్రీగా ఉండు, నువ్వు పురుషుడిగా ఉండు. కానీ చాలామంది ఏమనుకుంటున్నారు తెలుసా? స్త్రీగా పురుషుడిగా ఉండంటే స్త్రీలు అన్నారట, మగోరుగా పుడితే బాగుండు అన్నారు. ఈ మధ్య కొంతమంది అదో రకములు తయారైపోయారు. ఆడికి చీర కట్టుకోవాలనిపిస్తుంది ఏటో మరి, ఆడ ఆడవాళ్ళ బట్టలు వేసుకుంటున్నాడు, రకరకాల పనులు చేస్తున్నాడు, ఈడేటి ఇలాగైపోయాడంటే ఆడు ఫీల్ అయిపోతున్నాడు, అనవసరంగా మగోడుగా పుట్టాను, ఆడపిల్లగా పుడితే బాగుండు. ఇంటర్వ్యూలు మళ్ళీ ఆడికి ఎవడన్నా అడగండి, ఆడికి మళ్ళీ ఇంటర్వ్యూలు. దరిద్రం వేడ చెప్పినా, దరిద్రం వేడ చెప్పినా, దేవుడి సృష్టిలో నువ్వు ఆడపిల్లగా ఉండాలన్నది దేవుని యొక్క చిత్తం, నువ్వు మగపిల్లోడుగా ఉండాలన్నది దేవుని చిత్తం. ఆ జెండర్కే పేరు పెడతావంటే నువ్వు ఎవరికి లోపం చూపిస్తున్నావు తెలుసా? దేవుడికి లోపం చూపిస్తున్నావు. అది కన్నా చదివినప్పుడు మీరు చదవండి, దేవుడు తన స్వరూపమందు, దేవుడు తన స్వరూపమందు స్త్రీనిగాను పురుషునిగాను, స్త్రీనిగాను పురుషునిగాను, దేవుడు తన స్వరూపమందు స్త్రీనిగాను పురుషుడిగాను చేశాడు. స్త్రీ పురుషుడు అంటే నువ్వు దేవుని స్వరూపం స్త్రీవైనా, నువ్వు దేవుని స్వరూపం పురుషుడివైనా, మీరు సాక్షాత్తు దేవుని స్వరూపం. మీరు ఎలా ఉండాలని, మీ రంగు ఎలా ఉండాలని, మీ ఎత్తు ఎలా ఉండాలని, మీ అందం ఎలా ఉండాలి, మీ పళ్ళవరస ఎలా ఉండాలి, మీ కళ్ళు ఎలా ఉండాలని, మీ ముఖ్యంతో ఉండాలని, ఇదంతా కోరికను డిజైన్ చేసుకున్నది ఎవరో తెలుసా? దేవుడు. గుర్తుపెట్టు, తనలా చూడాలనుకున్నాడు, తన గుణగణాలతో చూడాలనుకున్నాడు. అలాంటి నిర్మాణాన్ని నువ్వు పేరు పెట్టుకుంటున్నావంటే నేనేమనాలి? అప్పుడప్పుడు అనేస్తుంటారు గొడవలు వచ్చినప్పుడు ఈ భార్య భర్తలు, మీకే మీరు మగోళ్ళు అంటారు. మరి మీరేంటి డైనోసార్లా? మీకే మగోళ్ళు అంటే మగోడు ఎంత విలువైనోడో గుర్తుపెట్టుకోండి, ఆడపిల్ల కూడా దేవుని దృష్టిలో అంతే విలువైన. ఆడపిల్ల ఎంత విలువైనదో దేవుని దృష్టిలో మగపిల్లోడు కూడా అంత విలువైనోడు. వీళ్ళిద్దరి ద్వారా దేవుడు కోరుకున్నాడు, ఒక చక్కటి బంధాన్ని ఏర్పరిచాడు. ఏమంటున్నాడు చూడండి, రెండవ అధ్యాయం 15 వచనం, త్వర త్వరగా రెండవ అధ్యాయం 15 వచనం.
మరియు దేవుడైన యెహోవా
మరియు దేవుడైన యెహోవా నరుని తీసుకొని
నరుని తీసుకుని ఏదెను తోటను సేద్యపరచుటకును
ఏదెను తోటను సేద్యపరచుటకును దాన్ని కాచుటకును దానిలో ఉంచెను.
దాన్ని కాచుటకును దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా ఈ తోటలో ఉన్న ప్రతి
మరియు దేవుడైన యెహోవా సేద్యపరచుటకును కాచుటకును, సేద్యపరచుటకును కాచుటకును. ఇప్పుడు చెప్పండి, కుటుంబ బాధ్యత అనేది ఎంతమంది మీద ఉంది చెప్పండి? ఇద్దరి మీద. కుటుంబం నాశనమైందంటే, కుటుంబం తేడాగా ఉందంటే, కుటుంబం పతనమైందంటే ఇద్దరిలో ఎవరిది బాధ్యత చెప్పండి? ఇద్దరిదే. కుటుంబంలో ఎవరైనా తప్పు చేస్తే దేవుడు అడిగే స్టైల్ చూడండి. ఆదాము తిన్నా అవ్వ తిన్నా, ఆదాము తప్పు చేసినా అవ్వ తప్పు చేసినా గుర్తుపట్టండి, దేవుడు ఇద్దరిని అడుగుతాడు. మా ఆయన వల్లే పాడైపోయిందంటే దేవుడు ఊరుకోడు, మా ఆవిడ వల్లే పాడైపోయిందంటే దేవుడు ఊరుకోడు. ఎందుకంటే మీరు సేద్యపరచాలంటే ఈ ఆజ్ఞ ఇద్దరికే. కాపలా కాయాలన్నా మీ ఇద్దరే, సేద్యపరచాలన్నా మీ ఇద్దరే. కుటుంబంలో ఏది జరిగినా, ఎవరి వలన డిస్టర్బెన్స్ జరిగినా దేవుడు ఒక్కరిని అడగడు, నిలదీసి ఇద్దరిని అడుగుతాడు. ఏం చేస్తున్నారు అని అడుగుతాడు. ఈ లోకల్ కోర్టులు, ఈ జడ్జి గారు, ఈ న్యాయ వ్యవస్థ ఒక్కరిని డిఫెండ్ చేసి అడుగుతుందేమో కానీ దేవుడు అడుగుతాడు, మీ ఇద్దరిదే బాధ్యత. ఫ్యామిలీలో నాదేమి తప్పు లేదు, నాదేమి నీది తప్పు లేకపోవడం ఏంటి? ఆయన తప్పు చేసినా నువ్వు పనిష్మెంట్ తినాలి, నువ్వు తప్పు చేసినా ఆయన పనిష్మెంట్ తినాలి. ఇద్దరికీ దేవుడు సమానంగా పని. అందుకే తప్పు జరిగినప్పుడు అవ్వనే వదలలేదు చెప్పండి, వదలడు ఆయన, గుర్తుపెట్టుకో. రిలేషన్ అంటే అదే. వ్యాధి ఎందును, బాధ ఎందును, బాధ ఎందును, అదే రిలేషన్ అంటే గుర్తుపెట్టుకో. కష్టంలో, నష్టంలో, ఇబ్బందులో, సమస్యలో, బాధలో, డబ్బుల్లో, అప్పుల్లో, సమస్యలో, ప్రతి కన్నీటిలో, ప్రతి నవ్వులో ఉండేదే వివాహ బంధం అంటే. ఏమనుకో, ఆయన బాధలు ఆయన ఏ, నా బాధలు నా అంటే నోర్మే, తప్పదే. తన బాధలు తనవే, నా బాధలు నాదే. వండుతుంది బట్టలు, నోర్మే, తన బాధ నీది కూడా. ఒకరి బాధలు ఒకరు కలిసి నవ్వినా ఇద్దరు నవ్వాలి, నవ్వినా కలిసి ఇద్దరు నవ్వాలి, ఏడ్చినా కలిసి ఇద్దరు ఏడవాలి. ఒక ప్రయాణం పోయిన ఇద్దరు కలిసి నిర్ణయం తీసుకోవాలి. ఒక వస్తువు కొనాలన్నా ఇద్దరు కలిసి మాట్లాడుకోవాలి. ప్రతీది ప్రతీది తనతో డిస్కషన్ చేయాలి. ఎందుకంటే దేవుడు రిలేషన్లో అదే పెట్టాడు, రిలేషన్లో అదే దేవుడు పెట్టాడు, బంధం ఏర్పరిచాడు దేవుడు. కలిసి చెయ్యాలి ఏది చేసినా. మీ ఇద్దరు ఏమాత్రం నిర్ణయాల తేడాగున్నా, మీ ఇద్దరు ఏమాత్రం నవ్వడంలో తేడా వచ్చినా, ఒకరు నవ్వుతూ ఒకరు ఏడుస్తున్నా, ఒకరు ఏడుస్తూ ఒకరు నవ్వునా, దేవుడు అన్నాడు జాగ్రత్త. తను ఏడుస్తే నువ్వెందుకు నవ్వుతున్నావు, నువ్వు ఏడుస్తుంటే తనెందుకు నవ్వుతున్నాడు? ఫ్యామిలీలో కన్నీరు వచ్చిందంటే ఇద్దరికి ఇద్దరికి ఇద్దరికే సంబంధం ఉంది. కుటుంబంలో బాధ కలిగితే ఇద్దరికే సంబంధం ఉంది, నవ్వులో ఇద్దరికే సంబంధం ఉంది, ఆయన చేసిన అప్పుల్లో ఇద్దరికే సంబంధం ఉంది. అది ఎలా ఆయన నడక, ఆయన నడకండి అనుకో, బాధ్యత లేని దాన్ని చెప్పు. అప్పు చేసే ముందు చెప్పు, తిప్పలు తెచ్చే ముందు చెప్పు.